ధన్యవాదాలు. ఆర్మూర్, నేను just National Human Right district president మాట్లాడుతున్నాను. మా యొక్క సంస్థ National Human Right Justice for Movement. మా యొక్క సంస్థ కేంద్ర ప్రభుత్వం యొక్క ఆధీనంలో నీతి ఆయోగ్ యొక్క సంస్థలో విలీనమై ఉంది. మేము మా యొక్క నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి అర్షద్ ఖాన్ ఉత్తరప్రదేశ్లో ఒక శాసనసభ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మా యొక్క రాష్ట్ర అధ్యక్షుడు షబ్బీర్ అలీ మాదానీ గారి యొక్క ఆదేశానుసారం ఈరోజు మేము ఆర్మూర్లో ఈ యొక్క మానవ హక్కుల యొక్క భంగం వాటిల్లుతుందనే యొక్క సమస్య పైన మేము భవిష్యత్తు కార్యాచరణను ప్రకటించడం జరిగింది ఈరోజు. మరియు అంతేకాకుండా మరి యొక్క రాబోయే తరాలలో ఈ యొక్క మానవ హక్కులకు ఏ విధంగా వాటి యొక్క భంగం, వాళ్ళ యొక్క హక్కులకు ఏ విధంగా భంగం కలుగుతుంది, మరి కొన్ని గ్రామాలలో సాంఘిక బహిష్కరణలు, కుల బహిష్కరణలు జరుగుతూనే ఉన్నాయి. మరియు కొన్ని గ్రామాలలో వీడీసీ యొక్క పెత్తనం అనేది ఎక్కువైతుంది. కాబట్టి ఎవరు కూడా ఎవరికి భయపడకుండా భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్కరికి స్వేచ్ఛాపూరితమైన వాతావరణంలో నివసించే హక్కు ఉంది. కాబట్టి ఎవరైనా హక్కులకు భంగం కలిగితే తక్షణమే మీరు ఫిర్యాదు చేయవచ్చని, మరియు ఎవరు కూడా మరి తమరి యొక్క హక్కులకు భంగం కలుగుతుంది కాబట్టి ఎవరు కూడా భయపడకుండా నిర్భయంగా ఈ యొక్క మా యొక్క సంస్థకు కానీ మరియు రాష్ట్ర ప్రభుత్వం కానీ జిల్లాలో జిల్లా కలెక్టర్ కానీ మీరు ఫిర్యాదు చేయవచ్చు. ఎవరు కూడా గ్రామాల యొక్క ఒత్తిడి జరుగుతుంది, వ్యవసాయ పనులకు మేము మీరు వెళ్ళరాదు, మీరు మాకు రావద్దు, మీరు యొక్క కులం బంద్ ఉంది అనే ఈ యొక్క కాన్సెప్ట్ అనేది రాకుండా ప్రతి ఒక్కరు నిర్భయంగా కలెక్టర్ గారికి మీరు ఫిర్యాదు చేయొచ్చు. లేదంటే మేము అందుబాటులోనే ఉంటాం. మా యొక్క హ్యూమన్ రైట్స్ సంస్థకు మీరు మా దగ్గరికి ఫిర్యాదుతో వస్తే మేము వాటిని స్వీకరించి మీకు తక్షణమే పరిష్కారాన్ని అందిస్తామని మీకు మీడియా మిత్రులు ఈ అవకాశాన్ని కల్పించిన ఆర్మూర్ మీడియా మిత్రులందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.